లో తప్పు చేశాను, రిలీవ్ చేయండి. షోకాజ్ నోటీసుకు ఆర్జేడీ ఆదినారాయణ వివరణ. ఇంటర్మీడియట్ విద్య ఇక్కడ బదిలీల్లో తప్పు చోటు చేసుకున్నట్లు ఆర్జేడీ ఆదినారాయణ అంగీకరించారు. ప్రక్రియలో అవకతవకలు జరిగినట్లు గుర్తించిన ఇంటర్మీడియట్ విద్య విభాగం ఇటీవల ఆర్జేడీకి షోకాజ్ నోటీసులు అయితే ఇచ్చింది. తనకు అవగాహన లేకపోవడంతోనే తప్పు జరిగినట్లు ఆదినారాయణ అయితే సమాధానం ఇచ్చారు. తనను ఆర్జేడీ బాధ్యతల నుండి రిలీవ్ చేయాలని కోరారు. దీనికి సంబంధించిన దస్త్రాన్ని ప్రభుత్వానికి పంపనున్నట్లు డైరెక్టర్ కృతికా శుక్లా తెలిపారు. ఇంటర్మీడియట్ విద్యా కార్యాలయంలో బదిలీలను పర్యవేక్షిస్తున్న ఓ అధికారి ఇటీవల బోర్డు నుంచి బయటకు వెళ్లిన ఓ ప్రిన్సిపాల్ కలిసి ఆర్జేడీని అయితే తప్పుదోవ పట్టించినట్లు విమర్శలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. రాష్ట్ర కార్యాలయంలోని ఉన్నతాధికారుల వద్ద సమస్య వస్తే తాము చూసుకుంటామని చెప్పి అక్రమ బదిలీలను తెరతీసినట్లు ప్రచారం సాగుతుంది. హేతుబద్ధీకరణలో భాగంగా విజయవాడలో ఓ కళాశాల నుంచి మరో కళాశాలకు పోస్టును మార్పు చేసి అధికారులు అక్కడ పనిచేసే లెక్చరర్ను నిబంధనలకు విరుద్ధంగా 16% హెచ్ఆర్ఏ నుంచి మళ్ళీ 16% హెచ్ఆర్ఏ ఉన్న పోస్టుకే బదిలీ చేశారు. అవగాహన లేక ఇలా చేసినట్లు ఆర్జేడీ ఆదినారాయణ అయితే అంగీకరించారు. బోర్డులో పనిచేసేందుకు డిప్యూటేషన్పై తీసుకొచ్చిన ప్రిన్సిపాల్ని తిరిగి విజయవాడలో కళాశాలలో సర్దుబాటు చేయడంపై విమర్శ వ్యక్తమవుతున్నాయి. ఉమ్మడి పశ్చిమ తూర్పుగోదావరి జిల్లాలో కొన్ని ప్రిన్సిపల్ పోస్టులను కూడా నిబంధనలు పాటించలేదనే విమర్శలు అయితే ఉన్నాయి. సో ఏది ఏమైనా తెలిసే తప్పు చేసినట్టుగా అయితే భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ తెలియక చేస్తానని చెప్పేసి ఆయన అయితే అంటున్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద ఉద్యోగులకు సంబంధించి వివాదాస్పదంగా మారిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.